పల్నాడు జిల్లా కోటప్పకొండలో కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణం ఏర్పాటు చేసిన ఆలయ అధికారులు పాల్గొన్న చీరాల, నరసరావుపేట ఎమ్మెల్యేలు మాల కొండయ్య, చదలవాడ అరవింద బాబు. ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కోటప్పకొండ జ్వాలాతోరణం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చీరాల ఎమ్మెల్యే మాల కొండయ్య రావటం జరిగింది. చాలా సంతోషం. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు నదులలో కార్తీక దీపాలు వదులుతుంటారు. కోటప్పకొండలో జమిందార్ ఆధ్వర్యంలో జ్వాల తోరణాన్ని వెలిగించడం జరిగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష మంది భక్తులు కోటప్పకొండకు రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కోటప్పకొండలో మహాశివరాత్రి పండుగ చాలా గొప్పగా చేశాం.
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇవాళ కోటప్పకొండ పైన ఇవాళందరూ కూడా మరి మన ధర్మకర్త జమీందార్ రావు బహదూర్ గారు, కొండలరావు గారు, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా మాలకొండ ఎన్న చీరాల నుంచి రావడం జరిగింది. అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్మన్ గారు మరి కపిల విజయ్ కుమార్ గారు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా గొప్ప విశేషం. ఒక ప్రత్యేకమైన రోజు కార్తీక పౌర్ణమి. మరి ఇవాళ కొన్ని కోట్ల మంది భక్తులు ఇవాళ ఈ కార్తీక పౌర్ణమి రోజున అందరూ కూడా మరి నదుల్లో మరి కార్తీక దీపాలు వదులుతూ ఉంటారు. మరి ఇటువంటి గొప్ప విశేషాన్ని ప్రజలందరికీ కూడా తెలుసు. ఇటువంటి కార్యక్రమాల్లో కోటప్పకొండ మీద మరి జమేంద్ర గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా భక్తుల ఆధ్వర్యంలో మరి వాళ్ళ జ్వాలాతోరణం అన్నదాన్ని మరి వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు రావడం జరిగింది. ఒక కార్తీక పౌర్ణమి రోజు ఇవాళ దాదాపు 1,00,000 మంది భక్తులు రావడం జరుగుతుంది. ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, టీడీపీ, జనసేన, బీజేపీ, అదేవిధంగా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా భక్తులందరూ కూడా చాలా మరి వేల మంది రావడం జరుగుతుంది. అదేవిధంగా శివరాత్రి, పోయిన శివరాత్రి అప్పుడు దాదాపు 25 లక్షల మంది భక్తులు రావడం జరిగింది. ఈసారి శివరాత్రి కూడా అంతకంటే ఎక్కువ మంది డబల్ రావాలని భక్తులు మేము కోరుకుంటూ ఉన్నాము. గుడి ఆదాయం కూడా ఈ 16 నెలల్లో చాలా బాగా పెరిగింది. జమీందర్ గారు కానీ, అది మన జిల్లా కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ అన్ని విధాల దగ్గరుండి ఏర్పాట్లు చక్కగా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి పట్టణ ప్రజలు, పెద్దలు, మరి కార్యకర్తలు, నాయకులు, భక్తులందరూ కూడా వచ్చి దీన్ని దిగ్విజయం చేసినందుకు, ఈ జ్వాలా తోరణాన్ని వెలిగించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న మరి పట్టణ ఆదివాసీ ప్రముఖులకు, బ్రాహ్మణోత్తములకు, అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా మరొకసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.